హలో ఫ్రెండ్స్, మనకి 2025వ సంవత్సరము ఆషాఢ మాసంలో జూన్ 26వ తేదీ నుంచి మనకి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు జరుపుకుంటాము. ఈ వారాహి నవరాత్రులలో మూడవ రోజు మనకి జూన్ 28 శనివారం రోజు వస్తుందండి. ఈరోజు తిథి వచ్చేసి తదియా తిథి, నక్షత్రం పుష్యమి నక్షత్రం. తదియా తిథి మనకి 27 శుక్రవారం మధ్యాహ్నం 1:22 నుంచి ప్రారంభమవుతుంది. మరలా 28 శనివారం మధ్యాహ్నం 12:22 వరకు కూడా మనకి ఈ తదియా తిథి ఉంటుంది. ఈ మూడవ రోజు మనకి అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నం సమర్పిస్తాము. అమ్మవారికి ఆటుగా అంటే ఇష్టమండి, అందుకని చెప్పేసి మిరియాలతోటి ఏ నైవేద్యం చేస్తున్నా మిరియాలు వేసి చేస్తే మంచిది. ఇంకా ఎర్రని పూలు సమర్పిస్తే మంచిది. అమ్మవారికి ప్రతిరోజు కూడా నైవేద్యంగా పానకం కూడా సమర్పించాలి. అమ్మవారు వరాహస్వామి స్త్రీ రూపము, అందుకని శనివారంతో కలిసి రావడం ఇరువురిని పూజిస్తే మంచిది.